వందనాలు.
వందనాలండి.
డాడీ గారికి మమ్మీ గారికి వందనాలు.
వందనాలు.
కూడి వచ్చిన సంఘ సభ్యులందరికీ కూడా వందనాలు.
హృదయపూర్వక వందనాలు.
నేరుగా వాక్య జ్ఞానంలోకి వెళ్దామండి. వేద పరిశుద్ధ గ్రంథం నుంచి కీర్తనలు అరవై ఒకటో కీర్తన మొదటి వచనం రెండో వచనం చదువుదామండి.
బీదలను కటాక్షించువాడు ధన్యుడు.
అరవై ఒకటో కీర్తనమ్మా,
అరవై ఒకటమ్మా, నలభై ఒకటి అన్నట్టు
అరవై ఒకటి ఒకటో వచనం రెండు.
చదివింది.
దేవా,
దేవా,
చదువమ్మా.
నా మొర ఆలకించుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము.
నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము.
నా ప్రాణము తల్లడిల్లగా
నా ప్రాణము తల్లడిల్లగా భూదిగాంతముల నుండి నీకు మొరపెట్టుచున్నాను.
భూదిగంతముల నుండి నీకు మొర్రపెట్టుచున్నాను. నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము.
నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. చాలండి.
ఆమేన్.
మహోన్నతుడు మహాగణుడా, నీకే వందనాలు ప్రభువా.
తండ్రి ప్రభువా, నీతో మాట్లాడు.
ఇదిగోనైనా విత్తబడిన వాక్యం ద్వారా మా అందరితో మీరు మాట్లాడమని, తండ్రి ఇందులో ఉన్న వాక్యం మర్మాన్ని తెలియజేయమని, అల్పురాలు అయోగ్యురాలు నన్ను మరుగుపరచండి, కేవలం మీరు మాత్రం మహింపరచబడలాగా వాక్యముతో నాతో మాతో అందరితో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. మాట్లాడు.
ఆమేన్.
ఆమేన్.
అయితే ఇక్కడ అయితే పైన చూడండి, ప్రధాన గాయకునికి
తంతి వాద్యములతో పాడదగిన
టెన్త్ వాచ్
పాడదగిన కీర్తన.
దావీదు కీర్తన.
దావీదు.
దావీదు గారు ఇక్కడ ఏం పాడుతున్నారండి? ఎక్కలేనంత ఎత్తైన కొండకు ఎక్కించమని.
ఎక్కించుము.
మరి ఎక్కలేనంత ఎత్తైన కొండకు అంటే ఆయన ఎప్పుడు కొండలు మెట్టలు ఎక్కడ ఉండేవారండి? ఆయన గొర్రెల మేపుతూ ఆ కొండల గుట్టల్లో ఉండేవారు. మరి ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కించమని ఎందుకు పాడేవారంటే ఇక్కడ చిన్న మర్మం ఉందండి. ఇంటి దగ్గర తల్లిదండ్రులతో అన్నదమ్ములతో తను ఎలాంటి వాడు? తోచివేయబడిన వాడు. ఆయన అరణ్య జీవితంలో ఉంటూ నేను ఎక్కలేనంత ఎత్తైన కొండను ఎక్కించు ప్రభువా అని పాడుతుంటే తన స్నేహితులు సైతం ఏమనుకునేవారంటే, పిచ్చి పట్టి పాడుతున్నాడేమో, ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కించమంటాడేంటి, మనం ఎక్కుతున్నదే కొండలు గుట్టలు కదా అనుకుంటే, కాదు కాదండి.
హల్లెలూయా.
దానిలో అర్థం ఏమిటంటే తను అందరికంటే ఎత్తైన కొండ ఏం చూసేవాడంటే, ఎత్తైన కొండ నా ప్రభు ఎక్కించగలవాడంటే తన జీవితంలో రాజుగా మార్చబడ్డాడండి.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎక్కడో గొర్రెలు కాసుకుంటున్న వ్యక్తి ఎంత ఎక్కలేనంత ఎత్తైన కొండని ప్రభు ఎక్కించి
హల్లెలూయా.
ఎక్కించాడు.
రాజుగా మార్చాడండి. హల్లెలూయా.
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 ఈరోజు మనందరితో కూడా దేవుడు మాట్లాడేది ఇదే అండి. ఈరోజు లైవ్లో చూస్తున్న మీతో కూడా చెప్తున్నానండి, దేవుడు విడిచిపెట్టేవాడు కాదండి, ఎక్కలేనంత కొండ ఎక్కించేవాడండి.
హల్లెలూయా. హల్లెలూయా.
నా జీవితంలో ప్రభు ఈ స్థానంలో నన్ను నిలబెట్టాడంటే నా జీవితంలో సాక్ష్యం ఉంది, మీ అందరితో ఒక్కసారి పంచుకుంటానండి తప్పకుండా.
హల్లెలూయా. హల్లెలూయా. ఆమేన్.
కానీ చిన్న రెండు మాటలు అయితే నేను ఈ సందర్భంలో పంచుకోవాలండి. ఒకానొక టైంలో నా ఇంట్లో బియ్యము అంటే నేను పనులు చేసుకుని బతుకుతున్న పరిస్థితుల్లో ఇంటిలో రక్షణ తీసుకున్న తర్వాత దగ్గర దగ్గర మూడు సంవత్సరాల శ్రమానుభవం గుండా వెళ్ళానండి. తిండి ఉండేది కాదు, ఇంట్లో బియ్యం ఉండేవి కాదు, నూకలు వండుకుని తినే పరిస్థితిలో ఉన్నప్పుడు అయితే ఆమె మా మేడం వచ్చి ఇంటికి వచ్చి, ఈరోజు నువ్వు పనికొచ్చావు, నువ్వు అన్నం తిన్నావో లేదో నాకు తెలియదని లోపలికి వచ్చి మళ్ళీ కాయగూరలు బియ్యం ఆవిడ తీసుకొచ్చి పెట్టడం జరిగేదండి.
హల్లెలూయా.
ఎందుకు దేవుడు పంపించేవాడు? ఎందుకు పంపించేవాడు? ఇంట్లో ఏమున్నాయో లేదో ఆమె అసలు ఇంటికి వచ్చి చూసే పరిస్థితి, మన ఇల్లు ఎక్కడ, వాళ్ళ ఇల్లు ఎక్కడ. కానీ అంటే ఎందుకంటే మన ప్రేమ, దేవుని ప్రేమ ఎలా ఉంటుందంటే వాళ్ళతో మనం కనెక్ట్ అయిపోయి ఉంటా ఉంటామండి.
ఆమేన్.
అయితే దేవుడు రక్షణ తీసుకున్న కొత్తలో ఒక స్థలాన్ని చూపించి అయ్యగారు తీసుకెళ్ళి నన్ను ఈ స్థలం అంతా నీకు ఇస్తున్నారమ్మా అని అంటే, అదేంటండి అయ్యగారు ఇంట్లో బియ్యం లేవు నాకు, చూస్తే కాయగూరలు కూడా లేవు, నాకు ఈ స్థలం ఏం చేసుకుంటానండి అన్నాను. అదే స్థలం ఇదే స్థలం అండి.
ఆమేన్.
ఎందుకంటే ఆ డోర్ ఓపెన్ చేసి చూపించినప్పుడు కంకర రోడ్డు అనమాట అంతా. ఇదే సేమ్ నేను ఈ స్థలంలో కూర్చున్నప్పుడు, ఈ స్థలం నా చేతికి వాళ్ళు పట్టా ఇస్తున్నప్పుడు నిజంగా నాకు దుఃఖం ఆగలేదండి. అలా నా రెండు వేల పదిలో నాకు చూపించిన దర్శనం రెండు వేల ఇరవై ఒకటి వచ్చేసరికి నెరవేరిపోయిందండి.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అయితే దేవుడు ఏ రోజుని కూడా మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు అన్నది నీ స్థితి ఈ రోజు చూసుకుంటావేమో, కానీ నిన్ను ఎక్కలేనంత కొండ ఎక్కించే దేవుడు.
ఆమేన్.
దావీదునే కాదు, మనతో కూడా దేవుడు తోడై ఉండి మనల్ని ఏం చేస్తున్నాడు, ఎప్పుడు విడిచిపెడతలేదు.
హల్లెలూయా. దీవించేవాడు.
దేవుడి చిన్న వాక్యాన్ని దీవించిన గాక.
ఆమేన్. ఆమేన్.
మహోన్నతుడు మహాగణుడైన దేవా నీకే వందనాలు ప్రభువా. ఇదిగోనైనా వాక్యంతో మాతో మాట్లాడావు ప్రభువా. ఈ చిన్న మర్మం గుండా నా ప్రభువా తండ్రి మాకు నైనా నువ్వు ఎప్పుడూ కూడా తోడై ఉన్నానని నడిపిస్తున్నానని తండ్రి మమ్మల్ని ఎప్పుడు కూడా మీరు విడనాడి విడిచిపెట్టే దేవుడు కాదు నాయన, ఎడబాసే దేవుడు కాదు కనుక ప్రభువా నీ కృపలో కాపుదల్లో భద్రపరుస్తున్నాయినా మా అందరి యొక్క ప్రార్థనలు మీరు ఆలకిస్తున్నాయినా సమాధానం చెప్తున్నా ప్రభా.
అవును ప్రభా. హల్లెలూయా. అవును దేవా.
ఇదిగో నన్ను అనుక్షణం మమ్మల్ని వెన్నంటి నడిపిస్తున్నాయినా తండ్రి నాయన నీ రక్షణ భాగ్యం పది మందికి తెలియచేసి చాటి చెప్పేట్టు సహాయము చేయమని మా యొక్క సాక్ష్య జీవితాలు మేము బయలుపరుస్తున్నా ప్రభా.
అవును దేవా. నడిపిస్తుంది. అవును ప్రభా, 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 ప్రభా.
అనేకులను మార్చి ఆయుధాలుగా మీరు మార్చమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అందరూ చప్పట్లు కొడదాం.